హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, Deeksha publications రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఈ వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి, ఆల్ ఆల్ ALL all అనే పదాన్ని ప్రెస్ చేయండి. రైట్, మరి మనకి ఈ వీడియోలో ఉన్నటువంటి అప్డేట్ ఏంటంటే, మనకి కొత్తగా ఆ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక అప్డేట్ రావడం జరిగింది. మరి ఈ అప్డేట్ ఇచ్చినటువంటి ఈ అప్డేట్ అనేది మన డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుందా అనే విషయాన్ని మనం అంచనా వేయడానికి ఈ అప్డేట్ మనకి ఒక ప్రాథమిక ఆధారంగా పనిచేస్తుంది. మరి మనకి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చినటువంటి ఈ అప్డేట్ ఏంటంటే, SC వర్గీకరణ పైన మనకున్నటువంటి నివేదిక సమర్పించాల్సిన తేదీ 26వ తారీఖు, ఈ నెల 26వ తారీఖు సమర్పించాలి యాక్చువల్గా. మరి 26వ తారీఖు సమర్పించాల్సినటువంటి నివేదిక కోసం మొన్ననే ఒక 2 డేస్ బ్యాక్ మనకి గవర్నమెంట్ని పర్మిషన్ అడగడం జరిగింది. 45 రోజులు నివేదిక కోసం 45 రోజులు పొడిగించమని చెప్పడం జరిగింది. మరి ఈ నివేదిక ఆధారంగానే మనం నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుందనేది అంచనా వేయొచ్చు. ఇప్పుడు మొన్న క్లియర్గా SC వర్గీకరణ పైన ఏకసభ్య కమిషన్ ప్రభుత్వాన్ని అనుమతి కోరడం జరిగింది 45 రోజులు. మరి ఇంతవరకు ప్రభుత్వం తమ యొక్క సమాధానాన్ని వెల్లడించలేదు. ఈరోజు ఒక జీవో రూపంలో వెల్లడించడం జరిగింది. 45 డేస్ పర్మిషన్ ఇచ్చినట్లు పొడిగింపు, 45 డేస్ పొడిగింపు పర్మిషన్ ఇచ్చినట్లుగా ఈ జీవోలో మనకి ఉంది. మరి ఈ జీవో ప్రకారం మనం మాట్లాడుకుంటే ఈ జీవోలో ఏముందో సారాంశం చూస్తే మనం నోటిఫికేషన్ గురించి అంచనా వేయొచ్చు. ఒక్కసారి చూడండి, ఈ నోటిఫికేషన్లో యాక్చువల్గా చూసుకోండి, 26వ తారీఖు మనకి రావాల్సినటువంటి రిపోర్టు 45 డేస్ దాన్ని పోస్ట్ పోన్ చేసి టైంని కోరడం జరిగింది. ఆ రకంగా మనకి మార్చి 11వ తారీఖు లోపు మనకి మార్చి 11వ తారీఖు వరకు గడువు అడగడం జరిగింది. కాబట్టి ఈ సమాచారాన్ని ఆధారంగా చేసుకొని మనం నోటిఫికేషన్ అనేది మార్చి 11 తర్వాతే ఉండవచ్చు అనే ఒక అంచనాకి మనం ప్రాథమిక అంచనాకి రావచ్చు, ఒక ప్రాథమిక అంచనా మాత్రమే. ఎందుకంటే SC వర్గీకరణ ఇంతవరకు డిఎస్సి ఆగిందే SC వర్గీకరణ కోసం కాబట్టి SC వర్గీకరణ నివేదిక అనంతరమే నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ రకంగా మనం అనుకోవచ్చు. కాబట్టి నోటిఫికేషన్ అనేది మార్చి 11 తర్వాతే రావడానికి అవకాశం ఉంది కాబట్టి మీరు టైం వేస్ట్ చేసుకోకుండా మీ ప్రిపరేషన్ అనేది కొనసాగించండి. చాలామంది చాలా రకాలుగా చెప్తారు, డిఎస్సి లేట్ అవుద్దట లేట్ అవుద్దట, ఎవరి మాటలు నమ్మకండి. మీ యొక్క నమ్మకం అంతా మీ ప్రిపరేషన్ మీదే పెట్టండి, మీ దృష్టి అంతా మీ ప్రిపరేషన్ మీదే పెట్టండి. ఎందుకంటే ఇప్పుడు మీకు చెప్పిన వాళ్ళు ఎవరు కూడా రేపు పొద్దున నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు ఉద్యోగం వచ్చినా రాకపోయినా ఎవరు కూడా కనబడరు, మీకు చెప్పే వాళ్ళు ఎవరు కూడా కనబడరు. కాబట్టి మీ యొక్క దృష్టి అంతా డిఎస్సి మీదే, మీ యొక్క ప్రిపరేషన్ మీదే పెట్టండి. ఓకేనా? రైట్. అనవసరంగా ఎవరు చెప్పినవి నమ్మకండి, మీ ప్రిపరేషన్ మీద మీరు కొనసాగించండి. మీ ప్రిపరేషన్ని మీరు బాగా ప్రణాళికాబద్ధంగా ప్లాన్ ప్రకారంగా చదవండి. ఓకేనా? రైట్. అదేవిధంగా మరి ఇప్పుడు చదివేటప్పుడు ఎటువంటి పుస్తకాలు చదవాలంటే క్వశ్చన్ పేపర్లో మీరు చదివే పుస్తకం నుంచి 99% బిట్స్ రావాలి. అటువంటి పుస్తకాలు చదివితేనే మీకు ఉద్యోగం వస్తుంది. ఓకేనా? అకాడమీ పుస్తకాలతో పాటుగా మనకి ప్రైవేటు మార్కెట్లో ఉన్నటువంటి పుస్తకాల్లో మనది దీక్షా పబ్లికేషన్ పుస్తకాలు. మరి దీక్షా పబ్లికేషన్ పుస్తకాల యొక్క ప్రాముఖ్యత ఏంటంటే టెక్స్ట్ బుక్లో 3rd to 10th class వరకు టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ మీకు కవర్ చేయడం జరిగింది. ఇవి చేయండి అవి చేయండి అని కృత్యాలతో సహా కూడా మనకి దీక్షా పబ్లికేషన్ పుస్తకాల్లో కవర్ చేయడం జరిగింది. టెక్స్ట్ బుక్ ఒక్క మాటలో చెప్పాలంటే మనకు ఉత్ప్రేక్ష అలంకారం. దీక్షా పబ్లికేషన్ బుక్స్గా చదివితే టెక్స్ట్ బుక్ చదవాల్సిన అవసరం లేదు అనే రకంగా మనకి పుస్తకాలు తయారు చేయడం జరిగింది. కాబట్టి మీరు మన దీక్షా పబ్లికేషన్ పుస్తకాలు యొక్క శాంపుల్ పేజెస్ మీకు ఫ్రీగా 172 శాంపుల్ పేజెస్ మీకు ఫ్రీగా రావాలంటే, ఫ్రీగా కావాలంటే ఈ నెంబర్ చూడండి, 9963597645 అనే ఈ నెంబర్ని చూసుకోండి. 45 అని ఈ నెంబర్ని మీరు ఫస్ట్ మొబైల్లో, మీ యొక్క మొబైల్లో సేవ్ చేయండి. మరొకసారి చూడండి, జస్ట్ నెంబర్ చూసుకోండి. మార్చి 11 తర్వాతే నోటిఫికేషన్ ఇది, ఈ డేట్ మర్చిపోకండి. మరి తర్వాత లేట్ చేసి మీ ప్రిపరేషన్ ఆలస్యం చేయకండి. ఒకసారి చూడండి, 9963597645 అనే ఈ నెంబర్ని ఫస్ట్ మీ మొబైల్లో సేవ్ చేయండి. సేవ్ చేసిన తర్వాత డేటా ఆన్ చేయండి. తర్వాత ఒక half an hour to 1 hour gap తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మేము మీకు sample pages 172 sample pages Deeksha publications యొక్క 172 శాంపుల్ పేజెస్ మీకు ఫ్రీగా పంపిస్తాము. ఆ పేజెస్ మీకు నచ్చితే ఆ 172 పేజీలు బాగా చూడండి. నచ్చితే మీకు మీరు ఆ పుస్తకంలో ఆ పీడిఎఫ్లో మీకు పంపించే పీడిఎఫ్లో రెండో పేజీలో ఉంటుంది. మీరు ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి, ఎలా ఏ ఏ పుస్తకాలు ఉంటాయి అనేది రెండో పేజీ చూడండి క్లియర్గా. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మేము ఒక పీడిఎఫ్ పంపిస్తాం. ఆ పీడిఎఫ్లో రెండో పేజీలో చూడండి, మొత్తం డీటెయిల్స్ ఉంటాయి, పుస్తకాల యొక్క రేట్లు, పుస్తకాల యొక్క వివరాలన్నీ కూడా ఉంటాయి. మరి ఆ 172 పేజీలు చూసి డిసైడ్ అవ్వండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మార్కెట్లో సగం సగం కవర్ చేసే టెక్స్ట్ బుక్లో సగం సగం కవర్ చేసి కొద్ది కొద్ది సమాచారాన్ని కవర్ చేసే పుస్తకాలు ఉన్నాయి. వాటిని చూసి మోసపోకండి, ఎందుకంటే ఇది మీ జీవితం. మీరు ఉద్యోగం రావాలంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చదివి ఖచ్చితంగా చదవాలి. మరి చదవాలి అంటే అటువంటి పుస్తకాలు మీకు దొరకాలి, లైన్ టు లైన్ కవర్ చేసే పుస్తకాలు. ఉదాహరణకి టెక్స్ట్ బుక్లో కృత్యాలు ఉంటాయి, కానీ కృత్యాలకు జవాబులు ఉండవు. కానీ మన దీక్షా పబ్లికేషన్ బుక్స్లో ఇవి చేయండి అవి చేయండి అని కృత్యాలకు కూడా జవాబులు ఇవ్వడం జరిగింది. మీకు నమ్మకం రావడం కోసం ఒకే ఒక మాట చెప్తున్నాను, అదేంటంటే దీక్షా పబ్లికేషన్ బుక్స్ లాగా టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ కవర్ చేసినటువంటి పుస్తకాలు స్టేట్లో ఎక్కడైనా మీకు కనిపిస్తే ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ కవర్ అవ్వాలి ఆ పుస్తకాల్లో. ఈ నెంబర్కి ఫోన్ చేయండి, మీకు క్యాష్ ప్రైజ్ కూడా ఇస్తాను. ఒకవేళ అటువంటి పుస్తకాలు ఎక్కడా కూడా లేకపోతే, స్టేట్లో ఎక్కడా మీకు కనబడకపోతే దీక్షా పబ్లికేషన్ పుస్తకాలు మాత్రమే కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఓకేనా? రైట్. మరి దీక్షా పబ్లికేషన్ పుస్తకాలు మాత్రమే అనే పదం వాడాము అంటే అక్కడ ఆ పుస్తకాల యొక్క సామర్థ్యం ఎంత ఉందనేది మీరు అంచనా వేసుకోండి. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ అనేది మేము కవర్ చేయబట్టి అంత ధైర్యంగా మేము చెప్పగలుగుతున్నాం. ఇంకా మీకు ఇంకో మాట కూడా చెప్పాను, ఎక్కడైనా కనబడితే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ కవర్ చేసినట్లు ఎక్కడైనా పుస్తకాలు మీకు కనబడితే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, మీకు తగిన నగదు బహుమతి కూడా నేను ఇస్తాను. Right. Thank you, thank you for all, all the best.